Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో మా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనాన్ని చదువుతున్నాను. నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. యిర్మీయా చిన్న బాలుడు. యిర్మీయా నోట దేవుడు తన వాక్కులను ఉంచుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులరా, నేటి దినాల్లో కూడా దేవుడు తన వాక్కులను తన ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాటలు లేకపోతే ఈ భూమి మీద మనం ఏమి చేయలేం. అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చే సమయం ఇది. ఈ సమయంలో తన వాక్యము తప్ప మానవుని సరిచేయగలిగేది, మానవుని చక్కచేయగలిగేది భూమి మీద ఏమి కూడా లేదు అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. రండి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనం నేను చదువుతున్నాను. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. వింటున్నారా? ప్రవచనం అంటే దేవుని మాటలే. ప్రవచనము చెప్పుదురు, మీ ముసలి వాళ్ళు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. అంటే దేవుడు తన ప్రజలను, ముఖ్యంగా యవనస్తులను, ఎందుకంటే యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు అని చెప్పింది కూడా ఈ యిర్మీయా గారే. అవునంటారా కాదంటారా? యవన కాలమున బైబిల్ గ్రంథములో అనేక మంది యవన కాలములో దేవుని కొరకు మాట్లాడుతూ వచ్చారు. బాబులోన్లో హనన్య, మిషాయేలు, అజర్యా, దానియేలు గారు మాట్లాడినారు. ఐగుప్తులో యోసేపు మాట్లాడుతూ వచ్చాడు. అదే ఐగుప్తులో తన కృపచేత వెళ్ళినటువంటి మోషే మాట్లాడుతూ వచ్చాడు దేవుని కొరకై. యవ్వన కాలములో దేవుడు తన వాక్కులను, తన మాటను వారి నోట ఉంచి ఎదిరించలేనంత జ్ఞానాన్ని, దైవికమైన జ్ఞానాన్ని వారి నోట దేవుడే ఉంచాడు.
నా ప్రియ సహోదరులారా, నేను చిన్నవాడిని, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అన్న ఆలోచన నుండి యిర్మీయాను బయటికి తీసుకొస్తున్నాడు. నువ్వెవరో తెలుసా? అసలు నీ స్థితి ఏంటో తెలుసా? నీ జీవితం ఏంటో తెలుసా అని దేవుడే చెప్తున్నాడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నువ్వు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. ప్రవక్త పని ఏంటంటే దేవుడు చెప్పిన మాటలు తీసుకెళ్ళి ప్రజలకు చెప్పాలి. ఇది ప్రవక్త యొక్క పని. అందుకు అయ్యో ప్రభువా, చిత్తగించము, నేను బాలుడనే, మాట్లాడటకు నాకు శక్తి చాలదనగా. మాట్లాడటకు నాకేడ శక్తి సరిపో. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా దేవుని వాక్యము చెప్పాలి అంటే దేవుడు శక్తి ఇవ్వాలి. మన జ్ఞానము మన శక్తి మీద ఆధారపడితే మనం దేవుని వాక్యాన్ని బోధించలేము. దేవా, నువ్వు నాకు శక్తి నీవు, మాట్లాడటకు నాకు శక్తి చాలు, నేను చిన్నవాణ్ణి, నేను చెప్తే వారు ఎవరు వినరు, నా వయసు తక్కువ. ఈ రోజుల్లో కూడా చూడండి, ఒకవేళ కొంచెం పెద్ద సేవకులు అనగా వాళ్ళకున్నటువంటి ఫాలోయింగ్ మిగతా ఎవరిని ఆ స్థానంకి రానివ్వరు ఎవరు కూడా. అంటే ఫాలోయింగ్ కొరకు మాట్లాడట్లేదు కానీ ఈ పిల్లగాడ వీళ్ళ అన్నట్టుగా తక్కువగా మాట్లాడతారనమాట. అయితే అదే యిర్మీయా బాధపడుతున్నాడు. లేదు లేదు లేదు, జనములకు ప్రవక్తగా నేను నియమించాను, నువ్వు మాట్లాడాలి, నేను అనేకుల యొద్దకు పంపిస్తాను నిన్ను, నువ్వు మాట్లాడాలి, భయపడద్దు. అర్థమైందా? 1వ అధ్యాయం 17వ వచనంలో, కాబట్టి నువ్వు నడుము కట్టుకొని నిలబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయుము. అంతే, నేను చెప్పిందంతా నువ్వు చేయి, నడుము కట్టుకొని నిలబడు, నేనేమైతే చెప్తానో నువ్వు అదంతా చేయాలి. చాలా విషయాలు యిర్మీయా చెప్పినప్పుడు వారు ఈ యిర్మీయా ఏంటి ఎప్పుడు ఇలానే మాట్లాడతాడేంటి అని చెప్పి యిర్మీయాను చాలా బాధ పెట్టిన సందర్భాలు లేవా? రండి, యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 27వ వచనం. నీవు ఈ మాటలన్నీ వారితో చెప్పినను వారు నీ మాట అంగీకరింపరు, నువ్వు వారిని పిలిచినను వారు నీకు ఉత్తరమీయరు. కనుక నీవు వారితో ఇలాగూ చెప్పుము, వీరు తమ దేవుడైన యెహోవా మాట వినని వారు, శిక్షకు లోబడని వారు. కాబట్టి నమ్మకము వారిలో నుండి తొలగిపోయి ఉన్నది, అది వారి నోట నుండకుండా కొట్టివేయబడి ఉన్నది.
ఎన్ని మాటలు చెప్పినా వారు వినరు, అయినా నువ్వు చెప్పు అంటున్నాడు. విన్నా వినకపోయినా ఒక దైవజనుని యొక్క నియమం ఏంటంటే చెప్పడమే, దేవుని మాటలు కనుపరచడమే. ఇలా ఎన్నోసార్లు నా ప్రియ సహోదరులారా, యిర్మీయా గారు చెప్పినప్పటికీ కూడా యిర్మీయా గారిని కూడా బాధ పెట్టలేదంటే చాలా బాధ పెట్టారు. ఆ నిబంధన వాక్యములను దేవుడు ఫలాని వాక్యము చెప్పు అన్నప్పుడు ఆ వాక్యాన్ని చెప్పినప్పుడు చాలామంది వ్యతిరేకులు అవుతూ వచ్చారు. అర్థమవుతుందా? చాలామంది వ్యతిరేకంగా స్పందించారు. ఆయన్ను ఒక గుంటలో తోసేశారు. ఎందుకు చెప్తున్నానంటే, ఏది ఏమైనప్పటికీ ఆయన మాటలు చెప్పాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఆ మాటలు మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. నా ప్రియ సహోదరులారా, ఈ యిర్మీయా గ్రంథములు మీరు చూస్తే దేవుని మాటలు ఎంత స్పష్టమైనవో మనకు అర్థమవుతాయి. అర్థమవుతుందా? దేవుడు తన వాక్కును పంపి ఎలా మాట్లాడతాడో, ఆయన మాటలు అగ్ని వంటివి కావా? సరే, ఏది ఏమైనప్పటికీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నీ నోట నా మాటలు ఉంచుతాను అన్నాడు. మన నోట దేవుడే తన మాటలు ఉంచుతాడు, ఆయనే శక్తినిస్తాడు. మోషే అన్నాడు, ప్రభువా నేను మాట నేర్పని కాను, నా వల్ల అవ్వట్లేదు ప్రభువా, నేను మాట్లాడలేను. ఓ ఐగుప్తు రాజు దగ్గర నేనేం మాట్లాడగలను ప్రభువా, నా వల్ల కాదు అన్నాడు. అయితే దేవుడు ఐగుప్తు రాజు దగ్గర మాట్లాడగలిగే శక్తి దేవుడు ఇవ్వడా? నేను నత్తివాణ్ణి ప్రభువా అన్నాడు. తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. లేదు మోషే, నా కోసం నువ్వు వెళ్ళాలయ్యా, నా ప్రజలు ఎలాంటి స్థితిలో ఉన్నారో నీకు తెలియదా మోషే? చదవండి నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యం గలవాడనని యెహోవాతో చెప్పగా.
అంటే నీ నోటిని దేవుడు నింపాలని ఆశపడుతుంటే వెనుకంజ వేయొద్దు. ఆయన వాక్యముతో నింపుకో. అమ్ముల పొదిని నింపుకున్నట్టుగా వాక్యము నింపుకుంటే అప్పుడు సజ్జనం నుండి మంచి విషయాలు వస్తాయి. మంచి ధననిధిలో నుండి మంచి విషయాలు వస్తాయి. మంచి ధననిధి మన లోపల ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నువ్వేమి పలకవలసింది నీకు బోధించదని అతనితో చెప్పాను. నువ్వేం పలకాల్సింది నీకు బోధిస్తానని చెప్తున్నాడు. 15వ వచనం, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన. రండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మా పరమ తండ్రి, నీకు ఎంతో వందనములు. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తోత్రాలు. నిజమే తండ్రి, నీ మాటలు మా నోట ఉంచే దేవానికి స్తోత్రాలు. యిర్మీయా నోట నా ప్రభా శక్తిగల మాటలు, పెళ్ళగించగలిగే మాటలు, పాపాన్ని శాపాన్ని పెళ్ళగించగలిగే మాటలు ఉంచినందుకై స్తోత్రాలు. యిర్మీయాను మీరు ఎంతగానో ఆయన బాల్యములోనే ప్రవక్తగా నియమించి ఎంతగానో చక్కగా వాడుకోవడానికి ఇష్టపడినందుకై స్తోత్రాలు. అట్లు మోషేని కూడా ప్రభువా నాయన ఐగుప్తుకు తీసుకెళ్ళి గొప్ప నాయకుడిగా ప్రవక్తగా మీరు నా ప్రభా నాయన ఆయన నోట నీ మాటలు ఉంచినందుకై స్తోత్రాలు. ఎవరైతే నాయన నీ పరిచర్య కొరకు ఎదురు చూస్తున్నారో, అయ్యా వెళ్ళడం నీ చిత్తమేనా అని ఎదురు చూస్తున్నారో ప్రభువా, వారందరితో నువ్వు మాట్లాడుతురండి. వారి నోట నీ మాటలు ఉంచండి. వారిని మంచి నాయన మంచి బోధకులను తయారు చేయండి. క్రైస్తవ్యాన్ని పాడు చేసేవాళ్ళు కాకుండా నాయన నిన్ను చక్కగా ప్రకటించేవారు అవసరం. నాయన ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవారు అవసరం. కల్పిత బోధలు చేయక నీ మాటలు ఉన్నది ఉన్నట్టుగా నాయన ప్రభా ప్రకటించే వారిని, నాయన పౌలు లాంటి వారిని మీరు అనేకుల్ని ఏర్పాటు చేయమని, చక్కగా నీ మాటలు ప్రకటన చేసి నీ సువార్తను ప్రకటించే వారిని మీరే సిద్ధపరచమని, నాయన ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్నారో వారిని కూడా మీరు ఆదరించండి, మీ కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.